తెలంగాణ రాష్ట్రంలో మన వనరులు, మన ఆస్తులు వాళ్ళు కన్నేసిండ్రు, మన హైదరాబాద్లో ఆస్తులపై కన్నేసిండ్రు. కాబట్టి దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకించినాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కావద్దు, మనం కొట్లాడాలి. మన తెలంగాణ ఆస్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో పొడగొట్టవద్దు. సరే, మొన్న కోమటిరెడ్డి గారు ఏదో పరిష్కారం చేస్తా అన్నారు ఢిల్లీది, ఏది ఏపీ భవనం, అది కూడా మూడు దిక్కుల మూడు ముక్కలు ఇస్తా అన్నారు. అది కూడా మంచిది కాదు. మరి ఏం చేస్తున్నారు కోమటిరెడ్డి గారు? మేము చాలా సీరియస్ గా దాని గురించి వెళ్ళి ప్రతిపాదన చేస్తాం. అన్ని లెటర్స్ ఉన్నాయి. సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు వారు చాలా లెటర్లు రాసిండ్రు. వాటన్నిటిని ఒకసారి చదువుకోండి, చూడండి ఎంత పకడ్బందీగా ఎంత గట్టిగా మరి అన్ని విషయాలు కూడా చెప్పినామో చాలా స్పష్టంగా ఉంటది. కాబట్టి రేపు సమావేశం పోయినప్పుడు ఇంకా గదే అధికారులు ఉన్నారు, మన రాజకీయ నాయకులు మారినాం కాబట్టి అధికారులంతా వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరితో మాట్లాడి కొంచెం స్పష్టంగా తెలంగాణ కాంప్రమైజ్ కావద్దని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. ఎట్ the same time ఈ section 26 of the AP State Reorganisation Act చాలా సింపుల్ టర్మ్స్ అమెండ్మెంట్ చేయొచ్చండి. ఇది వెంకయ్య నాయుడు గారు, కేశవరావు గారు, నేను, కేసీఆర్ గారు సూచన చేస్తే కూర్చొని గంటల తరబడి, రోజుల తరబడి చర్చించడము. It's very simple amendment. Jammu కాశ్మీర్లో చేసుకున్నారు వాళ్ళు, బీజేపీ వాళ్ళు కావాలని అక్కడ చేసుకొని వాళ్ళు సీట్లు పెంచుకున్నారు. సుప్రీంకోర్టులో కేసు కూడా నడిచింది. అప్పుడు ఇది కూడా చెప్తే మరి మీరు రాష్ట్ర ప్రభుత్వం దాంట్లో లేదు కదా అని చెప్పేసి అప్పుడు వాళ్ళు వినలేదు. ఏదేమైనప్పుడు కూడా మంచి అవకాశం ఉంది ఇప్పుడు. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మనము ఈ లెజిస్లేటివ్ కౌన్సిల్ కాపాడుకోవాలి.